మద్యం సమాధి సేవించిన కూటాలు అంటాయి కొద్దిగా నోటికి అదుపులో పెట్టుకోటి తాగిరళ్ళు మీలో ఉంటారు అక్క తాగి ప్రార్థనలు చేసే వాళ్ళు ఉండరు సమాజంగా కూడే వాళ్ళు ఉండరు దేవుని సన్నిధిలో అవి మీకు వర్తిస్తాయేమో మేము అనట్లా అది మీరే అనుకుంటున్నారు మేము అనట్లా మాకు నేర్పడమా దైవజనుడు అలా మాట్లాడమని ఒకసారి వచ్చి చూడండి వచ్చి చూడండి అక్క చెప్తున్నాం దైవజనుడు గురించి మీరు వేరేగా మాట్లాడితే మాత్రం ఒప్పుకునేది లేదు మేము ఎక్కడికైనా వస్తాం ఎక్కడికైనా వస్తాం మా దైవజనుడు మాట్లాడితే ఎవడ్రా అంటున్నారు నా కొడక అంటున్నారు చెప్పు తీసుకొని కొడతా అంటున్నారు మీరు చెప్పు తీసుకొని మేము చూస్తా బయటికి రా నువ్వు బయటికి రా చెప్పు తీసుకొని రా రా నీ కొడుకు అయితే వాళ్ళకి ఏమైతాడు నువ్వు ఒక స్త్రీవేనక్క మైండ్ మైండ్ నుండి మాట్లాడుతున్నావు నువ్వు కదా నువ్వు కదా

ఒకప్పుడు లలిత కుమార్ కంటే రాధా మనోహర్ దాస్ కంటే ఇంకోటి ఉన్నాడు గొట్టంగాడు వాడి కంటే ఎక్కువ మాట్లాడిన కానీ మా దైవజనుడు బోధలు విన్న తర్వాతనే మా జీవితాలు మారినాయి ఒకప్పుడు మేము కూడా భయంకరంగా మాట్లాడిన వాళ్ళమే భయంకరంగా ఉండేవాళ్ళమే కానీ మా దైవజనుడు మాకు ఎలా ఉండాలో నేర్పించాడు ఆ క్రమంలోనే పూల గురించి చెప్పాడు ఆ క్రమంలోనే నా బిడ్డలారా అని చెప్పాడు దైవభక్తి గల స్త్రీలు ఎలా ఉండాలో చెప్పాడు నీకు చెప్పలేదే ప్రియ చౌదరి అమ్మా మీకని చెప్పలేదే అన్ని స్త్రీలారా మీకని చెప్పలేదే ముస్లిం సోదరులారా మీకని చెప్పలేదే ఏ వర్గాన్ని ఎత్తిపట్టలేదు కదా ఎందుకక్క నీకన్నా వేసుకొని వివాహాలకు వెళ్ళమని చెప్పావు కదా చినికి బట్టలు వేసుకొని వెళ్ళమన్నా పదివేల రూపాయల వస్త్రం ఉంటే నువ్వు వెళ్తా ఐదు వందల రూపాయల వస్త్రం ఉంటే నేను వేసుకొని ఎత్తా ఇలాగ నేను రాలేను కదా అక్క నాకున్న అలంకారాన్ని నేను చేసుకొని వస్తానక్క ఎవరికి ఉండే అలంకరణ బట్టి వాళ్ళు వివాహాలకు వెళ్తారా వివాహాలకు వెళ్ళొద్దు అలా ఉండని ఇలా ఉండని మా దైవ సేవకులు మాకు నేర్పించలేదు అసలు ఉపదేశం చేస్తాను నీకెందుకు ఎన్న కలవు బాగుపడుతున్నారు బతుకులు నీకెందుకు నా తండ్రి ఎన్నో బాగుపడ్డాయి నరహంసకులు మార్చబడ్డారు సాగుబాతులు మార్చబడారు వ్యపిచాలు వచ్చి సాక్ష్యాలు ఏనాక్క నీకు తెలిసిద్ది వాటిల్లో ఆ సన్నిధిలోకి వచ్చి సాక్ష్యాలు అక్క తెలిసిద్ది పూలు పూలని పూల గురించి పడ్డావు ఎందుకక్క నువ్వు తనిపోయినా ఆ పూలు అంత ఇదిగా వస్తాం అక్క పూలు మమ్మల్ని పెట్టుకోవద్దని మాట ఏ రోజు చెప్పలే పూలు మా కూడా ఇన్ని ప్రసంగాలు ఉన్నాయి మా దైవజు చెప్పి ఏ రోజు కూడా చెప్పలేదు మాకు చూద్దు గాని మేము వెళ్తాం వివాహాలకు వెళ్తాము ఫంక్షన్లకు వెళ్తాం అన్నిటికి మేము హైందో హైందో స్త్రీలు మేనక్క మేము కులాల్లో నుంచి వచ్చిన వాళ్ళు పుట్టుకతో కాదక్క మేము అన్ని సమాజాల్లో నుంచి వచ్చిన వాళ్ళమే ఆ బోధలు విని ఆ సువార్తలు విని దేవుడు ఎవరో సృష్టికర్త ఎవరో నేర్చుకొని ఆ బోధల్లోకి రక్షణ పొంది ఇవాళ దేవుడిని మెంబడేస్తున్నాం అక్క మేము కూడా మా జీవితాన్ని మేము మలుచుకున్నాం ఒక్క దేవుళ్ళు ఆయన బోధల వల్ల చౌదరక్క ఆరో తక్క ఇంకో అక్క ఎవరో ఉన్నారు ఇంకో నలుగురు మొట్టంగాళ్ళు ఉన్నారు మీకు ఒకటే చెప్తున్నా నేను మీరు తప్పని ఒప్పుకోండి తప్పని ఒప్పుకోండి మా దైవ తప్పు చేయలేదు ఆయన చెప్పింది సంఘానికి మాకు చెప్పింది బజార్లో ఉండే బజార్ లో ఇంట్లో అమ్ముతారు పూలు ఎంతమందిని గురించి మాట్లాడుతున్నావు

మా క్షమాపణ చెప్పాలి ఒప్పుకోవాలి ఎందుకంటే మా దైవజనుడు ఏ తప్పు చెయ్యలేదు ఆయన మాట్లాడిన మాటలో ఏ తప్పు లేదు మళ్ళీ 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 చెప్తున్నా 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 క్షమాపణ చెప్పాలి మా దైవజనుడు క్షమాపణ చెప్పాలి మాది తప్పని ఒప్పుకోవాలి మా దైవజనుడు మాట్లాడిన మాటలో ఏ మాటలో కూడా తప్పు లేదు ఇప్పుడు మీరు మాట్లాడిన వీడియోస్ అన్ని కూడా మీరు చూసారు

దయచేసి దయచేసి మీరు మద్దతుగా మాట్లాడటం నేర్చుకోండి స్త్రీలను గౌరవించండి అగౌరవంగా మాట్లాడొద్దు నువ్వు కూడా ఒక స్త్రీ మర్చిపోవద్దు నువ్వు ఒక స్త్రీవి ఈ రోజు మరేమో తల్లిని స్త్రీవి నీకు కడుపున పుట్టిన బిడ్డలు ఉంటారు కదా నీ కన్న తల్లి ఒక స్త్రీయే కదా వాడు ఎవడ అంటాడు వాడు ఎవడు అంటాడు వాడు మాటలు మాట్లాడడానికి కూడా బాధగా ఉంది వాడు అంటాడు ఒకరితో కొడతారంట మరి ఏమంట ఇద్దరికి యేసు ప్రభు అంట లంజా కొడకంట తీస్తే చాలా వస్తాయి అక్క ఆ వాడు ఎవడు బయటకు వస్తే అప్పుడు లంజా కొడక అరే నాలుగు గోడల మధ్యలో మాట్లాడటం కాదు రే ఒరే ఒరే నాలుగు గోడల ఉండి మధ్యలో మాట్లాడటం కాదు ఏసు ప్రభు లంజా కొడక లంజా కొడకంటే నువ్వు రారా బయటికి రారా రారా మాట మాట్లాడినప్పుడు మరేమో తల్లి పురుషులకు ఎక్కడికి వెళ్ళావు నువ్వు ఎక్కడికి వెళ్ళావు నీ చివరికి నినబడలేదా నీ కళ్ళకు కనబడలేదా మల్లెపూలు మల్లెపూలు మల్లె పూలు దగ్గర పట్టుకున్నారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మా దైవజుడు మాట్లాడిన తప్పు లేదు తప్పు లేదు తప్పు లేదు క్షమాపణ చెప్పండి మీరు క్షమాపణ చెప్పండి మా దయోజనకి ప్రియా చౌదరి పార్వతా ఇంకొక ఆవిడ ఉంది ఆవిడ కూడా చెప్తున్నా ప్రియా చౌదరి డౌన్ డౌన్ ప్రియా చౌదరి డౌన్ డౌన్ నువ్వు చెప్పాలి మా తండ్రికి క్షమాపణ మేం కాదు మా తండ్రి కాదు చెప్పాల్సింది క్షమాపణ క్షమాపణ చెప్పాలి